తక్కువ నిద్ర అంటే ఎంత? పూర్తి సమాచారం. నిద్ర అనేది మానవ ఆరోగ్యానికి అత్యంత అవసరమైన అంశం. అయితే కొంతమంది తక్కువగా నిద్రించే అలవాటు పెంచుకుంటారు. లేదా పని ఒత్తిడి వల్ల తక్కువ నిద్రించాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఇది కొంతమంది కోసం ప్రయోజనకరంగా ఉండొచ్చు. కానీ ఎక్కువగా దీనివల్ల దుష్ప్రభావాలు ఉంటాయి. తరచుగా ఆరు గంటల కన్నా తక్కువ నిద్రను తక్కువ నిద్రగా పరిగణించబడుతుంది. వైద్యపరంగా ప్రతిరోజు ఏడు నుంచి తొమ్మిది గంటల నిద్ర అవసరమని పరిశోధనలు చెబుతున్నాయి. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొంతమంది ఐదు నుంచి ఆరు గంటల నిద్రతో కూడా ఆరోగ్యంగా ఉండగలరు. తక్కువ నిద్ర వల్ల అదనపు సమయం లభిస్తుంది. తక్కువ నిద్రించటం వల్ల రోజులో ఎక్కువ సమయం పనిచేయటానికి, చదవటానికి లేదా వ్యక్తిగత అభివృద్ధికి ఉపయోగపడుతుంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు ఎక్కువ సమయం ఉత్సాహంగా ఉపయోగించుకోవచ్చు. కొంతమంది వ్యక్తులకు తక్కువ నిద్ర సహజంగా అనుకూలంగా ఉంటుంది. వీరు తక్కువ గంటలు నిద్రించినా శరీరాన్ని సరిగ్గా నిర్వహించగలరు. ఇవన్నీ జన్యుపరమైన లక్షణాలు కావచ్చు. కొంతమంది తక్కువ నిద్రించినా ఎంతో ఉల్లాసంగా, శక్తివంతంగా ఉంటారు. వారికి రోజంతా అలసట అనిపించదు. కొందరు కళాకారులు, రచయితలు, శాస్త్రవేత్తలు తక్కువగా నిద్రించినప్పటికీ ఎక్కువ సమయం సృజనాత్మకంగా ఉపయోగించుకుంటారు. ఉదాహరణకు లియోనార్డో డావించి, థామస్ ఎడిసన్ వంటి మహానుభావులు తక్కువ నిద్రించే వ్యక్తులుగా చెప్పబడతారు. తక్కువ నిద్ర వల్ల ఒత్తిడి హార్మోన్ స్థాయిలు పెరుగుతాయి. ఇది ఏకాగ్రత తగ్గించటంతో పాటు జ్ఞాపకశక్తిని కూడా ప్రభావితం చేస్తుంది. నిర్ణయాలు తీసుకోవటంలో అస్పష్టత వస్తుంది. తక్కువ నిద్ర వల్ల గుండె జబ్బులు, అధిక రక్తపోటు, స్ట్రోక్ లాంటి సమస్యలకు దారితీస్తుంది. రక్తపోటును నియంత్రించటంలో నిద్ర కీలక పాత్ర పోషిస్తుంది. తక్కువ నిద్ర వల్ల రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల వ్యాధుల బారిన పడే అవకాశం ఎక్కువ. తక్కువ నిద్ర వల్ల ఇమ్యూని సిస్టమ్ బలహీనపడి తరచుగా జలుబు, జ్వరం రావచ్చు. తక్కువ నిద్ర వల్ల డిప్రెషన్, ఆందోళన, ఒత్తిడి పెరుగుతాయి. నిద్రలేమి వల్ల మనసు స్థిరంగా ఉండదు. తక్కువ నిద్ర వల్ల లెప్టిన్, గ్రెలిన్ అనే హార్మోన్లు అసమతుల్యతగా మారి ఆకలి పెరుగుతుంది. ఫలితంగా అధిక బరువు సమస్య వస్తుంది. తక్కువ నిద్రించిన వ్యక్తి తీవ్రంగా అలసిపోతాడు. ఇది డ్రైవింగ్ లేదా ఏదైనా పని చేసేటప్పుడు ప్రమాదకరంగా మారుతుంది. మెదడు సరిగ్గా స్పందించకపోవటం వల్ల రోడ్డు ప్రమాదాలు జరగవచ్చు. అసలు ఎంత నిద్ర అవసరం? ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడే పుట్టిన శిశువు దగ్గర నుండి ఒక సంవత్సరం బిడ్డ వరకు పద్నాలుగు నుంచి పదిహేడు గంటల నిద్ర చాలా అవసరం. అలాగే ఒక సంవత్సరం బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల వయసు వరకు పది నుంచి పద్నాలుగు గంటల నిద్ర అవసరం.
అలాగే ఆరు సంవత్సరాల వయసు నుంచి పదమూడు సంవత్సరాల వయసు వరకు తొమ్మిది నుంచి పదకొండు గంటల నిద్ర అవసరం. ఇంకా పద్నాలుగు సంవత్సరాల వయసు నుండి పదిహేడు సంవత్సరాల వయసు వరకు ఎనిమిది నుంచి పది గంటల నిద్ర అవసరం. అలాగే పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి అరవై నాలుగు సంవత్సరాల వయసు వరకు ఏడు నుంచి తొమ్మిది గంటల నిద్ర అవసరం. మరియు అరవై ఐదు సంవత్సరాల పైబడిన వృద్ధులకు ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర చాలా అవసరం. తక్కువ నిద్రని అధిగమించటానికి చిట్కాలు. రోజువారీ నిద్ర పట్టిక పాటించండి. ప్రతిరోజు ఒకే సమయానికి పడుకోవటం, లేవటం చూసుకోవాలి. మొబైల్, ల్యాప్టాప్ ఉపయోగాన్ని తగ్గించండి. పడుకునే ముందు స్క్రీన్ టైం తగ్గించాలి. కాఫీ, టీ తీసుకునే సమయాన్ని కంట్రోల్ చేయాలి. దానికోసం రాత్రివేళ కాఫీ, టీ, ఆల్కహాల్ తీసుకోవటం తగ్గించాలి. శరీరానికి వ్యాయామం అవసరం. అందుకు రోజూ కనీసం ముప్పై నిమిషాల వ్యాయామం చేయాలి. మంచి నిద్ర కోసం ప్రశాంత వాతావరణం ఉండాలి. అందుకు గది చీకటి, ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. తక్కువ నిద్ర కొంతమందికి ప్రయోజనకరంగా అనిపించినప్పటికీ దీర్ఘకాలంగా ఇది ఆరోగ్యపరంగా చాలా ముప్పుగా మారుతుంది. గుండె, మెదడు, మానసిక ఆరోగ్యంపై ప్రభావం పడకుండా ఉండాలంటే రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరం. ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉండటానికి మంచి నిద్ర అలవాటు చేసుకోవడం మంచిదే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఒక లైక్ చేసి మన ఛానల్ని support చేయండి.